ఇవన్నీ కూడా అప్రూవ్ చేయడం జరిగింది రిటర్నింగ్ అధికారి గారు. అట్లాగే ఇంకా దాన్ని బట్టి ఇంకా రేపటి నుంచి ఎన్నికల యుద్ధం ఆల్రెడీ మొదలైపోయింది, దాంతో సమానం. అట్లాగే నార్త్ నియోజకవర్గానికి అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు, జనసేన నాయకులు, జనసేన సైనికులు, వీర మహిళలు, అట్లాగే కాపు సామాజిక వర్గానికి చెందినవారు, మిగిలిన సామాజిక వర్గానికి చెందినవారు అందరూ కూడా నాకు అద్భుతమైన సపోర్ట్ చేస్తున్నారు. దానంతటికీ కూడా వారందరికీ నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. కానీ ఈ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన వ్యవహార శైలి నడుస్తుంది. మేము నామినేషన్ వేసే రోజు 23వ తారీఖు మా అపోనెంట్ అయిన వైఎస్ఆర్సీపీ నాయకులు వారు కంప్లీట్గా నార్త్లో ఉన్న ఆటో వాళ్ళందరికీ కూడా 500 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు మీరు ఎక్కడ అందుబాటులో ఉండకూడదనే ఉద్దేశంతో ఆటోల్ని కూడా ఆఫ్ చేసేసిన పరిస్థితి ఉందంటే అది దీన్ని బట్టి రాజకీయము ఎంత తీవ్రంగా దిగజారిపోయింది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఇది సరే మా మీద ఇదైతే మేము సాంప్రదాయబద్ధంగా నడిచి వెళ్ళి మేము ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు మా నామినేషన్ ప్రక్రియ వేయటం జరిగింది. అట్లాగే మిగిలిన వాళ్ళు కూడా పాపం మహిళలు కానీ ఎవరన్నా మగవాళ్ళు కానీ అందరికీ స్కూటర్స్, అందరికీ ఫోర్ వీలర్స్ ఉండవు. అందుకు వాళ్ళు ఆటోల మీద డిపెండ్ అవ్వాలి. వాళ్ళు వద్దామనుకున్నప్పటికీ కూడా ఆటోలు లేని పరిస్థితుల్లో వారు చాలామంది రాలేకపోవడం జరిగింది. ఇటువంటి చీప్ పొలిటికల్ ట్రిక్స్ ఇది సభ్య సమాజం ఎవరు కూడా హర్షించరు. ఇది చాలా చాలా తీవ్రంగా మేము దీన్ని పరిగణించవలసిన అవసరం ఉంది. నియోజకవర్గం పరిధిలో ఉన్న ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎందుకు ఓటేయాలనేది ఒక్కసారి దయచేసి మీరు అర్థం చేసుకోండి. అంటే పోలవరం వచ్చిందనా, లేకపోతే రాజధాని కట్టారనా, ఎక్కడ రాజధానో తెలియనటువంటి విషయం. విశాఖపట్నం చెప్పాలో తెలియదు, అమరావతి చెప్పాలో తెలియదు, లేకపోతే కర్నూలు చెప్పాలో తెలియదు. సర్వనాశనం చేసేసింది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళ బ్యాచ్. అట్లాగే ఏదన్నా కొంతమంది మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మళ్ళీ ఇక్కడ పోటీ చేసిన వ్యక్తి ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళపైన తీవ్రమైన పదజాలంతో వారిపైన ఒత్తిడి తేవటం జరుగుతుంది. ఇది కూడా మంచి పద్ధతి కాదు. అంటే ఈ నియోజకవర్గంలో ఒక రౌడీ రాజ్యము కింద తయారు చేయాలి అని భావన కనుక ఉంటే దాన్ని ప్రజలు తిప్పి కొడతారు. ఎందుకంటే ఇదివరకు ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు వారు చేసిన విధానం ఏంటో తెలుసు. కోడిగుడ్లు విసిరి, వైఎస్ఆర్సీపీలో ఉన్న కేకే రాజు గారు కోడిగుడ్లు విసిరి, టమోటాలు విసిరి, వాటర్ బాటిల్స్ విసిరి, చెప్పులు విసిరి వారిని చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టి మళ్ళీ సుమారు 5 గంటల రోడ్డు మీద నుంచోబెట్టి కారులోనే కూర్చున్నారు వారు. మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా మళ్ళీ వెనక్కి పంపించిన ఘనత ఈ కేకే రాజు గారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం పెట్టినప్పుడు నీతి నిజాయితీగా నిస్వార్థంగా ప్రజల దగ్గర నుంచి ప్రజా సమస్యలు తెలుసుకుందామని వారు జనవాణి కార్యక్రమము కోర్టు కళావాణిలో పెడితే ఆ రోజు కూడా పెద్ద ఎత్తున రౌడీ మూకల్ని కొంతమందిని మోకరించి అట్లాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న మంచి మంచి లీడర్స్ని కూడా అక్కడికి తీసుకుని వచ్చి, నేను అందరూ అనటం లేదు, కేవలము ఒక ఇండివిజువల్ వ్యక్తి మూలాన్ని మొత్తం వైఎస్ఆర్సీపీకే ఇబ్బంది పడే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.